సో అందరికీ నమస్తే అన్న. ముందుగా రైతు సోదరులకు మనం ఇంతకుముందు బైకుల మీద జిఎస్టీ రేట్లు ఎంత తగ్గాయని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాం కదా. సో చాలా మంది రైతు సోదరులు ట్రాక్టర్ల మీద జిఎస్టీ ఎంత తగ్గిందని ఒక వీడియో పెట్టున్నా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇవాళ మనం మన పులివెందుల్లోని మద్దులూరు రూట్లో ఉన్న చర్చికి ఆపోజిట్లో ఉన్న పవర్ ట్రాక్ షోరూమ్కి అయితే వచ్చాము. సో మీరు చూస్తున్న ట్రాక్టర్ వచ్చేసి యూరో ఫిఫ్టీన్ హెచ్పి చూడండి. ఈ పవర్ ట్రాక్ ట్రాక్టర్ వచ్చేసి ముప్పై ఐదు వేలు అయితే జిఎస్టీ రేటు తగ్గింది. సో వీళ్ళు దసరా ఆఫర్ కింద ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు. మొత్తం అయితే అరవై వేలు తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఈ దసరా గన మీరు ట్రాక్టర్ కొడితే అరవై వేలు తగ్గుతుంది. దసరా ఆఫర్ ఇరవై ఐదు వేలు వద్దు అనుకుంటే గన చూడండి, ఇలాంటిది ఒకటి పేపర్ ఇస్తారు. మీరు మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటే మీరు తీసుకున్న పేపర్ను ఇట్లా స్క్రాచ్ చేశారంటే ఇందులో చూడండి, గోల్డ్ కాయిన్, స్కూటీ, అలాగే ఒక టీవీ, ఒకటి వాటర్ ప్యూరిఫైర్. ఇవైతే దసరా ఆఫర్ కింద పెట్టారు. మీరు ఇరవై ఐదు వేలు వద్దనుకుంటే, లేదు మాకు ఇరవై ఐదు వేలు క్యాష్ తగ్గించండి అనుకుంటే కనుక దసరా ఆఫర్ కింద ఇరవై ఐదు వేలు అయితే తగ్గించారు. ఇది ఈ ట్రాక్టర్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ ఫార్టీ వన్ హెచ్పి ఉంది, అది ఎంత పడుతుంది అనేది ఒకసారి చూద్దాం. మీరు చూస్తున్నది వచ్చేసి Powertrac forty one H P four three nine plus. So ఇందులో జిఎస్టీ ఇరవై రెండు వేలు తగ్గించారు. దసరా ఆఫర్ వచ్చేసి పద్దెనిమిది వేలు తగ్గించారు. అలాగే ఇక్కడ చూడండి, డీజిల్ సేవర్, పవర్ ట్రాక్ లో మైలేజ్ లో కింగ్ అంట ఇది. ఎవరైనా కూడా పవర్ ట్రాక్ షోరూమ్ లో ట్రాక్టర్ తీసుకోవాలనుకుంటే కనుక వీటిని తీసుకోండి. అలాగే వీళ్ళ దగ్గర పవర్ ట్రాక్ లో థర్టీన్ హెచ్పి, అలాగే fifty five H P, sixty H P, so ఇరవై ఆరు హెచ్పి నుండి అరవై హెచ్పి వరకు అయితే వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి, అరవై హెచ్పికి ఎనభై వేలు అయితే తగ్గిస్తున్నారు. అందులో జిఎస్టీ యాభై వేలు, దసరా ఆఫర్ కింద ముప్పై వేలు. మీరు ఒకవేళ దసరా ఆఫర్ వద్దనుకుంటే కనుక ఇలాంటి స్క్రాచ్ కార్డ్ ఇస్తారు, మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. వీటిలో ఏదైనా కూడా నాలుగిట్లో ఏదో ఒకటి, ఎంతమంది ట్రాక్టర్ తీసుకున్నా కూడా ఈ దసరా ఆఫర్లో ఎన్ని ట్రాక్టర్లు తీసుకున్నా కూడా ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. రైతు సోదరులు ఎవరన్నా కూడా పవర్ ట్రాక్ తీసుకోవాలనుకుంటే కనుక ముందు మీ ఎవరన్నా మీ ఊర్లో పవర్ ట్రాక్ ట్రాక్టర్ వాడుతుంటారు, వాళ్ళని ఎంక్వైరీ చేసి ఎలా ఉంది, దీని పికప్ ఎలా ఉంది, మైలేజ్ ఎలా ఉంది, ఎలా పనితనం సేద్యంలో కానీ మనకి ట్రాలీ తగిలించుకున్న లోడ్ విషయంలో కానీ ఎలా వర్క్ అవుతుంది అనేది తెలుసుకొని మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే కనుక ఈ దసరాకు తీసుకోండి. ఈ ఆఫర్ వచ్చేసి మన పులివెందుల చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డిస్ప్లే పైన ఈ షోరూమ్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మీరు ఎక్కడి నుంచి అన్నా ట్రాక్టర్ తీసుకోవాలనుకుంటే కనుక మాకు కూడా ఈ ఆఫర్ వర్తిస్తుంది అని మీరు ఎంక్వైరీ చేసుకొని వచ్చి ఈ ట్రాక్టర్ తీసుకొని ఈ దసరాకు మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. సో ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేయండి, అలాగే ప్రతి రైతును సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి రైతుకు ఉపయోగపడే వీడియో కాబట్టి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.